హలో క్యూటీస్, సో ఈ వీడియోలో మనము slingbag మీద నేను ఈ పికాక్ డిజైన్ అనేది ఎలా చేసామో చూద్దాము. దానికోసం మీరు ఇట్లా మీకు నచ్చిన పికాక్ డి పికాక్ని తీసుకుని ఒక ప్లాస్టిక్ పేపర్ మీద అయితే డిజైన్ చేసి పెట్టుకోండి. అలాగే దానికి హోల్స్ కూడా పెట్టుకోండి. ఇప్పుడు హోల్స్ పెట్టుకుని మన దగ్గర పౌడర్ అయితే అవైలబుల్గా ఉంటుంది కదా, సో మీరు బ్యాక్ మీద పొజిషన్ అయితే సెట్ చేసేసుకోండి. పికాక్ మీరు ఏ విధంగా రావాలి అనుకుంటున్నారో సో అలా సెట్ చేసుకుని దాని మీద ఇట్లా పౌడర్ అనేది తీసుకుని ఇట్లా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే మీరు అద్దుకోండి. సో అలా అద్దుకోవడం వల్ల మనం ఆల్రెడీ హోల్స్ పెట్టున్నాం కాబట్టి ఆ డిజైన్ అనేది కింద వచ్చేస్తుంది. సో మీకు ఈ పికాక్ డిజైన్ ఎలా డ్రా చేసుకోవాలి అనేది తెలియకపోతే కనుక మీరు నెట్లో డౌన్లోడ్ చేసుకోండి మీకు నచ్చిన పిక్ అయితే. సో డౌన్లోడ్ చేసుకుని అది ఓపెన్ చేసి పెట్టుకుని ఫోన్లో దానిపైన ఇట్లా కవర్ పెట్టేసి మీరు పెన్తో అయితే ట్రేస్ చేసుకోవచ్చు, పెన్ ఆర్ మార్కర్ తోటి. సో అలా ట్రేస్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చూపించిన ప్రాసెస్ అయితే చేసేయండి. సో పౌడర్ మొత్తం మీరు అలా చేసుకున్న తర్వాత పౌడర్ చెరిగిపోతుంది కాబట్టి పెన్తో అయితే డ్రా చేసి పెట్టుకోవాలి. సో పెన్తో మీరు ఆ డిజైన్ అనేది ఒకసారి డ్రా చేసుకున్న తర్వాత ఆ పౌడర్ అంతా కూడా క్లీన్ చేసేసుకుని రెండు వైపులా కూడా సేమ్ డిజైన్ అనేది వేసుకోండి, అంటే మనకి రెండు ఆపోజిట్గా వచ్చేలాగా. తర్వాత జర్కన్ స్టోన్ బేసిస్ అయితే ఉంటాయి కదా, సో వాటిని తీసుకొని ఇక్కడ నేను పికాక్ బాడీకి అయితే అంటిస్తున్నాను. రెక్క ఉంటుంది కదా, అంటే మీకు ఫ్లాట్గా ఒకదాని పక్కన ఒకటి అంటించడం కన్నా ఫస్ట్ మూడు ఫ్లా పక్క పక్కనే పెట్టుకుని దాని తర్వాత నుంచి కూడా ప్రతిదీ ఒకదాని మీద ఒకటి ఒకదాని మీద ఒకటి వచ్చేలా పెట్టుకుంటే మనకి లుక్ అనేది ఇంకా చాలా బాగా వస్తుంది అనమాట, బాగా ఎలివేట్ అవుతుంది. సో నేను ఇక్కడ అదే చేశాను. సో మీరు చూస్తున్నారు కదా. సో ఈ విధంగా మనకి ఆ రెక్క ఏదైతే ఉందో అదంతా కూడా ఒకదాని మీద ఒకటి ఇట్లా జర్కన్ స్టోన్ బేసిస్ అయితే అంటించేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి పెరల్ స్టోన్ చైన్ అయితే ఉంటుంది, పెరల్ చైన్ అయితే ఉంటుంది కదా. సో దాన్ని తీసుకుని మిగిలిన రిమైనింగ్ బాడీ ఏదైతే ఉందో పికాక్ పికాక్ యొక్క బాడీ కానీ లేదంటే కింద మనకి ఫెదర్స్ ఉంటాయి కదా, సో అవన్నీ కూడా నేను ఈ పెరల్స్ చైన్తో అయితే నేను మొత్తం ఇలా గమ్ గమ్ పెట్టేసి అంటించేసుకున్నాను. సో దాన్ని మీరు నీట్గా మనం గీసుకున్న లైన్ మీద వచ్చేటట్టుగా నీట్గా అయితే మీరు పెట్టుకోవాలి. సో ఒక మొత్తం కంప్లీట్ అయిన తర్వాత అయితే ఈ విధంగా ఉంటుంది. సో ఇప్పుడు I stone I shape stone ఉంటుంది కదా, సో దాన్ని తీసుకుని రెడ్ కలర్ ఇక్కడ మనకి ముక్కు కింద అయితే అంటించుకున్నాను. అలాగే మనకి నేవీ బ్లూ కలర్ అయితే తీసుకుని ఈ పికాక్ ఫెదర్స్ ఏవైతే ఉన్నాయో వాటిలో ఒక్కొక్కటి ఇట్లా పేస్ట్ చేసుకున్నాను, మనకి లుక్ అనేది ఇంకా ఎలివేట్ అవ్వడం కోసం. సో ఈ విధంగా అయితే ఈ I stones ఉంటాయి కదా, క్లిప్ స్టోన్స్, సో వాటిని తీసుకొని ఈ విధంగా అయితే అంటించేసుకున్నాను. అవి అనేది కంప్లీట్ అయిపోయిన తర్వాత మీకు పైన ఇంకా ఇట్లా స్టెమ్స్ లీవ్స్ అయితే కనిపిస్తున్నాయి కదా, సో వాటిలో గ్రీన్ కలర్ స్టోన్స్ అయితే తీసుకొని కుందన్స్ ఉంటాయి కదా, సో రౌండ్ షేప్ వచ్చేసి స్టెమ్ దగ్గర స్టెమ్ లాగా అంటించాను. అలాగే మనకి డ్రాప్ షేప్ డ్రాప్ షేప్ ఉంటాయి కదా కుందన్స్, వాటిని పైన మనకి ఆకుల విధంగా పెట్టుకున్నాను కదా, సో అలా అయితే అంటించేసుకున్నాను పైన కింద కూడా. ఇప్పుడు మనకి ఇంకా కాళ్ళు అయితే మిగిలాయి కదా, సో వాటిని వచ్చేసి మనకి గ్లాస్ బీడ్స్ ఉంటాయి కదా, పైప్ బీడ్స్, సో వాటిని తీసుకొని మనకి ఎక్స్ ఉంటుంది చూడండి, ఎక్స్ లేదా ఇంటూ షేప్ ఉంటుంది కదా, ఆ విధంగా అయితే అంటించేసుకున్నాను. సో మనకి కాళ్ళు కింద అయితే మనకి రెడీ అయిపోయాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ బాడీ అయితే ఉంటుంది కదా, సో అందులో ఫుల్గా మనకి గమ్ అయితే పెట్టేసుకోండి. గమ్ పెట్టేసుకున్న తర్వాత ఊల్ దారాలు ఉంటాయి కదా, ఊల్ దారం తీసుకుని ఈ కలర్ అయితే తీసుకుని నేను ఇక్కడ మొత్తము కూడా లైన్ టు లైన్ అట్లా మనకి గ్యాప్ అనేది లేకుండా మొత్తం ఫిల్ చేసేసుకుంటున్నాను. సో ఇది మనకి చాలా ఈజీగా అయిపోతుంది అనమాట. కాకపోతే ఎడ్జెస్ కట్ చేసినప్పుడు కొంచెం నీట్గా మనం సెట్ చేసుకుంటే సెట్ అయిపోతుంది. మిగిలిందంతా కూడా మనకి చాలా నీట్గా వస్తుంది. అలాగే మనకి ఎడ్జెస్ కట్ చేసినప్పుడు అక్కడ కొంచెం గమ్ అనేది అప్లై చేసుకుని మీరు కిందకు నొక్కేసుకుంటే అది కూడా నీట్గా అయిపోతుంది. గమ్ అనేది బాగా ఎక్కువ అప్లై చేసేయకండి, పైన మనకి వైట్గా వచ్చేస్తుంది కదా. సో సరిపో ఎంత సరిపోతుందో అంత తక్కువ తీసుకుని అంటించుకుంటే సరిపోతుంది. సో ఇట్లా మనకి ఇది కూడా అయిపోతే ఇంకా ఫైనల్ స్టెప్ అయితే ఉంటుంది. ఐ అనేది మనము జర్కన్ స్టోన్ ఉంటుంది కదా, సో దాంతో అయితే నేను ఐ అనేది పెట్టేసుకున్నాను. అలాగే పైన మనకి పింఛం ఉంటుంది కదా, సో అది కూడా పెట్టేసుకున్నాను. సో ఇలా చేసుకుంటే మీకు కంప్లీట్ పికాక్ అనేది రెడీ అయిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి ఆ పక్క వైపు కూడా సేమ్ ఇదే విధంగా అయితే మీరు ఇంకొక పికాక్ని అయితే వేసేసుకోవాలి. సో మొత్తం కంప్లీట్ అయిన తర్వాత లుక్ అయితే ఇలా ఉంటుంది. ఇంకా మీకు bag అనేది ఖాళీగా ఉంది అనిపించింది అంటే మనకి జర్కన్ స్టోన్స్ అయితే ఉన్నాయి కదా, సో వాటితో మొత్తం మీరు అక్కడక్కడ కూడా ఈ విధంగా అయితే ఫిల్ చేసేసుకోవాలి. సో ఇప్పుడు కంప్లీట్ లుక్ అనేది మనకి వచ్చేసింది కదా. సో చాలా అంటే చాలా బాగుంది. మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. మీకు అంత ఓపిక లేదు అనుకుంటే మీకు ఇట్లాంటి బ్యాగ్స్ కస్టమైజేషన్ అయితే మేము చేస్తాము, చేసిస్తాము. సో మీకు వాట్సాప్ నెంబర్ అనేది ఇక్కడ నేను మీకు మెన్షన్ చేస్తాను. మీకు ఎవరికైనా బ్యాగ్స్ అనేవి ఈ విధంగా డిజైన్ చేసి ఇవ్వాలి, కస్టమైజేషన్ చేయాలి అనుకుంటే మీరు ఆ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు త్రూ వాట్సాప్ అనమాట. సో మీరు ఇక్కడ ఒకటి గమనించండి, నేను ఇట్లా మొత్తం కూడా కలిపి అంటించలేదు. సో పైన కింద సపరేట్ అయ్యేలాగా కట్ చేసి అయితే అంటించుకున్నాను. సో అది మీరు చూసుకుంటే మీకు పాకెట్ అనేది ఓపెన్ అవుతుంది, లేదంటే పాకెట్ ఓపెన్ అవ్వకుండా అతుక్కుపోతుంది కదా. సో ఇది కంప్లీట్ వీడియో లుక్ అయితే మీకు మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్, షేర్ అండ్ కామెంట్ అయితే చేసేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో వస్తాను. Bye bye.